హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో రొయ్యల నిల్వ పచ్చడి పక్కా కొలతలతో ఎలా చేయాలో చూద్దామండి. ఇక్కడ చూపిస్తున్నట్లు కొలత కొలతలతో చేశారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. త్రీ ఫోర్ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా రొయ్యలను తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కేజీ మీడియం సైజు రొయ్యలు తీసుకుని చేస్తున్నాను. ఒక కేజీ తీసుకుంటే పొట్టు వలిచేసరికి ఏడు వందల గ్రాములు వచ్చాయండి. ఇప్పుడు రొయ్యలకు పైన దారం లాంటి దాన్ని తీసేయాలి. చేతితో రాకుంటే టూత్పిక్తో అయినా తీసేయచ్చు. ఇలానే రొయ్యలన్నిటికీ తీసేయండి, కాకపోతే కాస్త టైం పడుతుంది. ఇలా అన్నీ తీసిన తర్వాత శుభ్రంగా కడిగి, ఇలా కడిగి పెట్టుకున్న రొయ్యల్లో ఒక స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు, హాఫ్ లెమన్ పిండి ఒకసారి కలిపి నీళ్లు పోసి కడగండి. ఇలా కడగడం వల్ల రొయ్యల్లో నీచు వాసన పోతుంది. ఇలా క్లీన్ చేసుకున్న రొయ్యల్ని నీళ్లు లేకుండా ఒక బౌల్లోకి తీసుకొని దీనిలో ఒక స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసి కలిపి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ పచ్చడి కోసం ఒక మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, రెండు యాలకులు, నాలుగు లవంగాలు వేసి మంటని సిమ్లో పెట్టుకుని దోరగా వేపండి. మరీ మాడేంత వరకు వేయించకండి, మాడితే టేస్ట్ అనేది పూర్తిగా మారిపోతుంది. అందుకని సిమ్లో పెట్టుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నెను పెట్టుకుని క్లీన్ చేసుకుని ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టుకున్న రొయ్యల్ని వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉడికించండి. ఈ రొయ్యల్లో నుండి నీళ్లు ఊరుతాయి. ఆ నీళ్లు పూర్తిగా ఇంకిపోయే వరకు ఉడికించాలి. రొయ్యల్లోని నీరు అనేది పూర్తిగా ఇంకిపోయే వరకు ఉంచండి. ఇక్కడ చూడండి, ఇలా పూర్తిగా ఇంకిపోయే వరకు పెట్టుకుని దీన్ని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు ఆయిల్ వేయండి. ఇక్కడ నేను పప్పు నూనె తీసుకొని చేస్తున్నాను. మీరు పల్లి నూనె కానీ పప్పు నూనె కానీ తీసుకోవచ్చు. ఈ నూనె వేడైన తర్వాత రొయ్యలను వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి రొయ్యలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. రొయ్యలు మరీ ఎక్కువ వేపితే గట్టిపడిపోతుంది రొయ్య అనేది. అందుకని మరీ ఎక్కువ కలర్ రాకుండా లైట్ గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది.
ఇలా వేగిన వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి రెండు మూడు నిమిషాలు బాగా వేపండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్ది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకొని దీంట్లో రెండు స్పూన్ల ఉప్పు, ఒక స్పూన్ పసుపు, ముందుగానే మసాలాని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలాని వేసి ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని వేసి తర్వాత పావు కప్పు కారం కారం వేసి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మూడు నిమ్మకాయలు తీసుకుని రసం పిండి వేసుకోండి. పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే నిమ్మరసాన్ని వేసుకోవాలి. నిమ్మరసం వేసిన తర్వాత బాగా కలిపి టేస్ట్ చూడండి. ఉప్పు కనుక సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిని గాజు సీసాలో కానీ జాడీలో కానీ తీసుకుని రెండు రోజులు పక్కన పెట్టి ఊరనివ్వండి. ఇలా ఊరితే ఉప్పు, కారం, పులుపు అన్నీ పట్టి పచ్చడి మంచి టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ డే చూడండి, ఆయిల్ పైకి తేలి చూస్తుంటేనే నోరూరుతుంది కదా, చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా కూడా ఈజీగా చేసేయచ్చు. ఈ పచ్చడి టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe. Thanks for watching.